హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. మనమైతే పలావ్ అయితే చేసుకుంటూ ఉంటాం కదా, అదేనండి బగారా రైస్ అంటారు, కలర్ రైస్ అంటారు, పలావు అంటారు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు కదా. ఇది మనం మధ్యాహ్నం చేసుకున్నాం అనుకోండి, నైట్కి చల్లగా అయిపోతుంది. ఇంకా దీన్ని డైరెక్ట్గా వేడి చేయలేము, అలాగనే చల్లగా ఉండేది తినలేము. అది కాక ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది కదా, కొద్దిగా వేడిగా ఉండేదైతేనే ఏదైనా తినగలము, చల్లగా అయితే అస్సలు తినలేము కదా. అలాంటప్పుడు దీన్ని ఈ విధంగా ఇప్పుడే వండినట్టుగా చాలా టేస్టీగా చాలా వేడిగా ఉండేలా తయారు చేసేసుకోండి. ఏం లేదండి, ఒక డేక్షలో నీళ్ళు తీసుకొని స్టవ్ పైన పెట్టేసి ఆ వాటర్ వేడెక్కేటప్పుడు మనము ఈ పలావును కొద్దిగా జాలిగిన్నె ఉంటుంది కదండి, ఆ జాలిగిన్నెలో వేసేసి పెట్టేసేయండి. ఇలా స్టవ్ పైన పెట్టేసి కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ మనం ఆ ఆవిరిగా ఉడుకుతున్న వాటర్ పైన పెట్టేసామంటే చూడండి ఈ విధంగా వేడిగా అయిపోతుందన్నమాట. పొగలు పొగలుగా వస్తుంది. ఇప్పుడే మనం వండామా అనేటట్టుగా అయిపోతుందన్నమాట. వేడి వేడిగా ఎంజాయ్ చేయొచ్చు వేడి వేడి అన్నం తింటూ. తప్పకుండా ఎప్పుడైనా సరే అన్నాన్ని వేడి చేసుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బయట పానీపూరి తింటూ ఉంటాం కదా. బయట పానీపూరి తినడం హెల్త్కు అంత మంచిది కాదు. మరి ఇంట్లోనే మనము ఇలా మనము మార్కెట్లో దొరికే ఈ పానీపూరీలను ఇంట్లోనే ఈజీగా ఎలా వేయించుకోవాలనో తక్కువ ఆయిల్ అనేది చూసేద్దాము. చూడండి, పిల్లలైతే ఎక్కువగా పానీపూరి ఇష్టపడుతూ ఉంటారు కదా. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టం పానీపూరి అంటే. మరి ఇప్పుడైతే ఈ విధంగా మనము పొంగనాలు వేయించే పెన్నంలో పానీపూరిని అయితే చేసేసుకుందాము తక్కువ ఆయిల్తో. చూడండి, ఫస్ట్ అయితే ఈ పొంగనాల పెన్నం పెట్టేసేయండి. ఇప్పుడు దీంట్లో ఇలా ఈ గుంతలు ఉంటాయి కదండి, దీనిలో ఆయిల్ అయితే వెయ్యండి. మనం ఈ ఆయిల్తో ఎన్ని వేయించినా కూడా అస్సలు ఆయిల్ అనేది అయిపోదు, అలానే ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనము ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఇవైతే వేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత పొంగుతూ ఉన్నాయో, వాటంతటికి అవే పొంగి తిరుగుతాయన్నమాట. మనమేం తిప్పాల్సిన అవసరమే లేదు, వాటంతట అవే తిరుగుతాయి. చూడండి ఎంత బాగా తిరుగుతూ ఉన్నాయో. ఇలా మనము ఎక్కువసేపు వేయించకుండా తొందరగా తీసేసుకున్నామంటే మాడిపోకుండా వస్తాయన్నమాట. ఎంత ఈజీగా కదా, మనం ఎక్కువ ఆయిల్లో వేసుకొని వేస్ట్ చేసే బదులు ఇలా తక్కువ ఆయిల్లో కూడా మనకి నచ్చినట్టుగా వేయించుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా మనం ఎలాగో ఆలు కర్రీనో లేదంటే పానీనో తయారు చేసుకొని దీంట్లో వేసేసుకొని తిన్నామంటే బయట మనము తినేదానికంటే ఇంట్లో హెల్తీగా తినొచ్చు, అలాగే టేస్టీగా ఉంటాయి. మొత్తం అందరం ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసుకుంటూ తినేసేయచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్పు? నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పునైతే తీసుకోండి. అలాగే ఒక గుప్పెడు పుదీనా ఆకులనైతే తీసుకోండి. ఫ్రెష్గా ఉండే పుదీనా అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ పుదీనా వల్ల చాలా ఉపయోగం అండి. పుదీనా వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? పుదీనాను మనం బిర్యానీలో అలా వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకు కానీ, టీనే అమ్మాయిలకు కానీ, లేదంటే చాలామందికి ఎక్కువగా పింపుల్స్ వస్తూ ఉంటాయి కదా. పింపుల్స్ వచ్చినప్పుడు ఆ మచ్చలు అలానే ఏర్పడుతూ ఉంటాయి. కొంతమంది పింపుల్స్ని ఒత్తుతూ ఉంటారు, గిల్లుతూ ఉంటారు. ఇంకా ఆ మచ్చలు అనేది పోకుండా పింపుల్స్ కూడా అలానే ఇంకా ఎక్కువగా అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పుదీనాని మెత్తగా దంచేసి ఇలా రసాన్ని అయితే పిండేసుకోండి. పిండేసి దీంట్లో కొద్దిగా పసుపును వేయండి. వేసేసి ఈ రెండింటిని బాగా కలిపేసేసి మనకు పింపుల్స్ ఎక్కడైతే ఉన్నాయో, లేదంటే పింపుల్స్ తగ్గి నల్ల మచ్చలు ఎక్కడైతే ఏర్పడి ఉంటాయో ఆ ప్లేస్లో ఈ విధంగా ఇలా మనము తయారు చేసుకున్న ఈ రసము పసుపు ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసేయండి. ఇంకా అంతే. ఇలా రెగ్యులర్గా కనీసం అంటే ఒక టెన్ డేస్ అయినా చేసామంటే ఆ నల్ల మచ్చలు కానీ పింపుల్స్ కానీ పూర్తిగా పోతాయన్నమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఇప్పుడైతే ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కదా, చాలామందికి ఎక్కువగా ముక్కులో నుంచి నీళ్లు కారడము, దగ్గు, జలుబు ఎక్కువగా ఉంటా ఉంటుంది. చాలామందికి సైనస్ కూడా ఉంటా ఉంటుంది కదా. మరి ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఒక గిన్నెలో వాటర్ అయితే పెట్టేసుకోండి. వాటర్ బాగా వేడెక్కి మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు ఈ విధంగా కొద్దిగా విక్స్ని అయితే వేసేసేయండి ఆ వాటర్లో. చిన్నపిల్లలకైతే విక్స్ వేయండి, పెద్దవాళ్ళు అయితే జెండు బామ్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇలా వేడిగా ఉండే వాటర్లో విక్స్ వేసాం కదా, ఈ స్మెల్లుని అలాగే ఇలా మనం పెట్టేసి మొహం పెట్టేసి ఆ వాటర్ నుంచి వచ్చే స్మెల్లునంతా ఆ విక్స్ స్మెల్ని పీల్చామంటే మనకి ముక్కుల్లో నీళ్ళు కారడం ఉన్నా, అలాగే మనకి చెంపలకి అదంతా సైనస్ పట్టుకొని ఉంటుంది కదా, అదంతా మనము ఇలా పీల్చడం వల్ల ముక్కులో నుంచి కారిపోతుంది అనమాట. మనకి చాలా ఫ్రీగా అయిపోతుంది. చాలామంది సైనస్తో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఊపిరాడక అదంతా పట్టేసినట్టుగా ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కనుక చేసామంటే మనకి ఫ్రీగా అయిపోతుంది అనమాట. ముక్కులు ఫ్రీగా అయిపోతాయి, చెంపలు అదంతా వాసినట్లుగా లేకుండా సైనస్ అంతా పోయి ముక్కుల్లో నుంచి నీళ్ళ మాదిరి కారిపోతుందన్నమాట. ఇలా అవ్వడం వల్ల ఫ్రీగా అయిపోతుంది అనమాట. తల బరువు కూడా తగ్గుతుంది. చాలా చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఎవరికైనా ఈ టిప్ యూజ్ అవుతే తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కారం అయితే తెచ్చుకుంటాం కదా, మనం ఒక్కోసారి కారాన్ని సంవత్సరానికి అయ్యేటట్టుగా పట్టేస్తూ ఉంటాము, ఒక్కోసారి మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాము.
మరి మనం ఎలా తెచ్చుకున్నా సరే ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం కారం పొడిని పట్టించుకున్న తర్వాత దాంట్లో ఈ విధంగా సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ను కలిపేసేయండి. ఒకవేళ సాల్ట్ తడి తడిగా ఉంటే బాగా ఎండకు ఆరనిచ్చి, లేదంటే ఫ్యాన్ కింద తడి మొత్తం పోయేటట్టుగా ఆరనిచ్చేసి తర్వాత ఈ విధంగా కలిపి మనం పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా సంవత్సరం ఉన్నా కలర్ చేంజ్ కాదు, అలాగే పురుగు పట్టదు, టేస్ట్ కూడా మారదు, రంగు రుచి వాసన ఎప్పుడు ఒకేలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోండి. అలాగే రెండు వెల్లుల్లిపాయలను తీసుకొని పైన పొట్టునైతే తీసేసేయండి. ఆ వెల్లుల్లిపాయలకు ఉండే పొట్టును తీసేసి ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలను ఇలా వాటర్ లేకైతే వేయండి. వాటర్లో వేసేసి ఇప్పుడైతే నైట్ మొత్తం అలానే వదిలేసేయండి. నైట్ అంతా అలానే వదిలేసేసి మార్నింగ్ లేవగానే పరగడుపున కనుక ఈ వాటర్ని తీసుకున్నామంటే మనకి బీపీ, హై బీపీ ఉండే వాళ్ళకు బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే బీపీ తక్కువగా ఉండేవాళ్ళు అస్సలు తీసుకోవద్దు, ఎందుకంటే బీపీ ఇంకా డౌన్ అవుతుందన్నమాట. అందుకోసమని బీపీ ఎక్కువగా ఉండేవాళ్ళు ఈ వాటర్ని రెగ్యులర్గా రోజు తాగుతూ ఉన్నామంటే మనకి బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. చాలా చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా తప్పకుండా కొన్ని రోజులు ట్రై చేసి మీరు బీపీ కూడా చెక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము సొర సొరకాయ అంటారండి మా సైడ్ అయితే ఇది, మరి మీ సైడ్ ఎలా అంటారో, మా రాయలసీమలో అయితే సొరకాయ అంటాము. సొరకాయని తెచ్చుకున్నప్పుడు ఇది తొందరగా మెత్తబడుతూ ఉంటుంది, లోపలంతా లొట్ట లొట్టగా అయిపోతూ ఉంటుంది. అంటే లోపలంతా ఎండిపోయి రసం లేనట్లుగా అయిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలి, మనం ఫ్రిడ్జ్లో పెట్టిన ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలి అని అంటే ఇలా మనము కొద్దిగా ఆయిల్ని అయితే వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని అప్లై చేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవదనమాట. అలాగే ఫ్రెష్గా ఉంటుంది, వాడిపోకుండా. మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా నల్లగా అయిపోతుంది అనమాట. అలా కూడా కాకుండా ఉంటుంది ఇలా ఆయిల్ని అప్లై చేయడం వల్ల. బయట పెట్టామంటే ఫైవ్ డేస్ వరకు చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక కుక్కర్ని అయితే తీసేసుకోండి. తర్వాత దాంట్లో ఒక చెంబంతా వాటర్ అయితే పొయ్యండి. పోసేసి ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయాలన్నమాట. వాటర్ బాగా వేడెక్కాలి. వేడెక్కేటప్పుడు ఇలా అయితే చెయ్యండి. మన ఇంట్లో చిన్నది రోలు ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇల్లుల్లో చిన్న రోలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకునే రోల్ అయితే ఉంటూ ఉంటుంది. ఆ రోల్ని ఇప్పుడు బాగా వేడెక్కిన వాటర్లో పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రోల్ని అయితే పెట్టేసేయండి. కుక్కర్లో రోల్ ఎందుకు పెట్టాలి, ఆ వాటర్లో ఎందుకు పెట్టాలి అనుకుంటున్నారా? చెప్తానండి. ఇలా పెట్టేసేసేయండి. పెట్టేసిన తర్వాత ఆ కుక్కరు అలాగే ఆ వాటరు లోపల ఉండే రోలు మొత్తం బాగా వేడెక్కి ఉంటాయన్నమాట. వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇది ఎందుకు అని అంటే ఒక్కొక్కసారి మనకు అర్జెంటుగా అవసరం అన్నప్పుడు యూనిఫామ్లు కానీ, పిల్లల యూనిఫామ్లు కానీ, ఆఫీసులకు వెళ్ళే ఈ మగవాళ్ళ యూనిఫామ్లు కానీ మనం ఐరన్ చేయాలంటే కరెంటు ఉండదు, అప్పటికప్పుడు దోబి దగ్గరికి వెళ్ళి చేయించుకునే టైం ఉండదు. అలాంటప్పుడు ఈ విధంగా మనకి కరెంట్ లేనప్పుడు ఇలా కనుక రోల్ని మనము కుక్కర్లో పెట్టేసి ఇలా ఐరన్ చేసామంటే ముడతలు అనేది చాలా బాగా పోతాయి అన్నమాట. మనం ఐరన్ బాక్స్తో ఐరన్ చేస్తే ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనకి అప్పుడప్పుడు అర్జెంటు అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. అలాగే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్కోసారి కరెంట్ లేకపోతే మార్నింగ్ ఐరన్ చేద్దాంలే అనుకున్న కరెంట్ లేకపోతే కూడా ముడతలు ముడతలు ఉన్నాయని పిల్లలు కూడా మారం చేస్తూ ఉంటారు, మనం కూడా టెన్షన్ పడుతూ ఉంటాము. అటువంటి టెన్షన్ లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. పాతకాలంలో అయితే చెంబులతో ఐరన్ చేసేవాళ్ళు అంట. ఇప్పుడు మనం ఈ విధంగా కుక్కర్తో అప్పటికప్పుడు మనకు కావాలన్నప్పుడు ఇలా ఐరన్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒక డ్రెస్ మొత్తం చేసినా కూడా అది హీట్ అయితే తగ్గలేదన్నమాట, అలానే ఉంది, వేడిగా ఉంది. చాలా బాగా పనిచేస్తుందండి. మనకి ఏదైనా సరే ఈజీగా టెన్షన్ లేకుండా మనం నీట్గా ఐరన్ చేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్పు? నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు కూడా మూత తీసి చూపిస్తున్నా, ఇంకా వేడిగానే ఉన్నాయి వాటర్, ఇంకా పొగలు పొగలు వస్తూ ఉన్నాయి. మనము ఇలా కనుక చేసేస్తున్నామంటే రెండు జతల వరకు ఐరన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము పచ్చిమిర్చిని అయితే తెచ్చుకుంటాం కదా, పచ్చిమిర్చిని ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలాగే పచ్చిమిర్చిని తెచ్చుకున్న వెంటనే మనము ఇలా లావు లావుగా ఉండే మిరపకాయలను అయితే తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా తీసి పెట్టేసుకోవడం వల్ల ఇవి మనం ఎప్పుడైనా బజ్జీలు చేసుకోవడానికి పనికొస్తాయి. మళ్ళీ సపరేట్గా మనం కొనాల్సిన అవసరం లేకుండా లావు లావుగా ఉండే మిర్చినన్నిటిని తీసి పెట్టేసుకోండి. అలాగే ఆ మిర్చిలో ఏదైనా పాడైపోయినది ఉన్నా కుళ్ళిపోయినది ఉన్నా తీసేసుకోండి. ఎందుకంటే ఆ ఒక్కదాని వల్ల మిగతా మిర్చి కూడా పాడైపోతుందన్నమాట. తర్వాత ఈ విధంగా తొడిమెలు అయితే తీసేసుకోండి. తొడిమెలు తీసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి పచ్చిమిర్చి. ఈ విధంగా తొడిమెలు తీసేసుకొని ఇలా ఒక టిష్యూ పేపర్ని ఆ బాక్స్లో వేసేసి తర్వాత పైన ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే పెట్టేసేయండి. ఇలా మనము తొడిమెలు తీసుకొని పచ్చిమిర్చిని పెట్టడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. తొడిమెలు ఉండడం వల్ల తొడిమెలు కుళ్ళిపోయి ఇవి కూడా మిర్చి కూడా తొందరగా పాడవుతాయి అన్నమాట. అలా కావన్నమాట ఇలా చేసామంటే. తర్వాత ఇప్పుడు పైన కూడా ఒక టిష్యూ పేపర్ని వేసుకోవాలన్నమాట. కింద టిష్యూ పేపర్ పైన టిష్యూ పేపర్ వేసుకోవడం వల్ల మనకి పైనుంచి వచ్చే తడినంతా ఈ పైన ఉండే టిష్యూ పేపర్ పీలుస్తుంది. అలాగే కింద ఉండే తడినంతా కింద ఉండే టిష్యూ పేపర్ పీలుస్తుంది. కాబట్టి మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే చూడండి, పచ్చిమిర్చిని లావుగా ఉండే మిర్చిని అయితే తీసి పెట్టుకున్నాం కదా, ఇది బజ్జీలు చేసుకోవడానికి వాడుకుంటారనమాట. మీరు కూడా ఇలానే చెయ్యండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్క్రబ్బర్ని ఇలా కనుక చేసామంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఏంటి ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారా? మనం పాతగా అయిపోయిందని పడేస్తూ ఉంటాము, చేతిలో గుచ్చుకుంటూ ఉంటుందని. అలా పడేసేటప్పుడు ఈ విధంగా మన ఇంట్లో వేస్ట్గా కొన్ని కత్తెరలు అవన్నీ మనము మొద్దు బారిపోయినాయని వేస్ట్ అని పక్కన పడేసి ఉంటాము. ఆ పడేసిన కత్తెరలను కానీ చాకులను కానీ తీసుకొని ఇలా ఈ స్క్రబ్బర్కి ఇలా బాగా రుద్దాలన్నమాట. అలాగే కట్ చేసినట్లుగా ఇలా కట్ చేయడం వల్ల, ఇలా రుద్దడం వల్ల మనకి షార్ప్గా అయిపోతాయి అన్నమాట. చాకులైనా సిజర్స్ అయినా ఏదైనా సరే మనం వేస్ట్గా పడేసేదాన్ని కూడా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చాకుల్ని సానపడతారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము యాలకులను అయితే తెచ్చుకుంటాం కదా, యాలకులు తెచ్చుకున్నప్పుడు అవి గ్రీన్ కలర్గా చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఎండిపోయినట్లు లేకుండా. కానీ కొన్ని రోజులకే అవి ఇలా కలర్ మారిపోయి ఎండిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనము ఇలాచీని ఒక డబ్బాలో వేసేసుకోండి. వేసేసుకొని దీంట్లో కొద్దిగా పంచదారని అయితే వేయాలన్నమాట. పంచదారను వేయడం వల్ల అవి ఎండిపోయినట్లుగా వాడిపోయినట్లుగా కాకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా పంచదారను వేసి పెట్టడం వల్ల ఇలా అయితే చెయ్యండి. ఇంకా మీరు ఎన్ని రోజులకు వాడుకున్నా కూడా అవి అయితే ఎండిపోయినట్లు లేకుండా చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఇలాచీల్ని ఎలా స్టోర్ చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఏబీసీ జ్యూస్ అయితే తయారు చేసుకుందామా. చాలామంది ఈ మధ్య కాలంలో మనకి బ్లడ్ తక్కువగా ఉంది అని ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటి కోసం రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అలాగే ఇంజక్షన్లు కూడా చేయించుకుంటూ ఉంటారు బ్లడ్ పెరగడానికి. ఏదైనా మనకి న్యాచురల్గా పెరిగితేనే బాగుంటుంది, ఇంజక్షన్ల వల్ల కాకుండా. అందుకోసమని మనము ఇలా ఏబీసీ జ్యూస్ రెగ్యులర్గా రోజు కనుక తీసుకున్నామంటే అస్సలు మనకు బ్లడ్ తక్కువగా ఉంది అనే ప్రాబ్లమే ఉండదు. కావాలంటే మీరు కూడా వన్ మంత్ ఇలా రెగ్యులర్గా తాగి చూసి నాకైతే కమెంట్ చేయండి. ఇలా మనకి క్యారెట్, బీట్రూటు అలాగే యాపిల్ని మూడింటిని కట్ చేసుకున్నాను. బీట్రూట్ను సగం కట్ చేశాను, యాపిల్ని కూడా సగం కట్ చేశాను. ఇది నా ఒక్కదానికే కాబట్టి సరిపోతుందన్నమాట. మనం రోజు అది మిగిలిందని వేస్ట్గా పడేయకుండా మరుసటి రోజుకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మరుసటి రోజు మిగతా దాన్ని అయితే వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము బీట్రూట్ అలాగే క్యారెట్, యాపిల్ ఈ మూడింటిని ఏబీసీ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్ అనమాట. ఈ మూడింటిని కలిపి ఇలా జ్యూస్ చేసుకోవాలన్నమాట. ఇలా మనము వేసేసుకొని మిక్సీ జార్లకి వాటర్ అయితే వేసుకోవాలి. మీకు ఇంకా ఇష్టమైతే హనీ వేసుకోవచ్చు, లెమన్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు ఇలా వడగట్టేసిన తర్వాత. కానీ నాకైతే డైరెక్ట్గా తాగడమే ఇష్టం కాబట్టి నేనైతే హనీ అవి ఏమి వేసుకోను. ఇలా మొత్తం ఇలా పిండేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం డైరెక్ట్గా అలానే తాగమంటే మింగడానికి ఇబ్బందిగా ఉంటుంది, పిప్పి ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఇలా వడగట్టేసుకొని తర్వాత ఈ జ్యూస్ని కనుక రెగ్యులర్గా రోజు తీసుకున్నామంటే మనకి బ్లడ్ అనేది తక్కువగా ఉంది అనే సమస్యనే ఉండదు. అలాగే ఫేస్ కూడా చాలా గ్లోగా ఉంటుంది, అలాగే అందంగా కూడా కనిపిస్తారనమాట రెగ్యులర్గా తీసుకోవడం వల్ల. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి పౌచులను అయితే వాడుతూ ఉంటాం కదా.
ఇది మనకి ఒక్కొక్కసారి జిప్పు స్ట్రక్ అయిపోయినట్టుగా గట్టిగా అయిపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి జిప్పు అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది ఇలా చేశారంటే. ఏం లేదండి, మనము జిప్పు ఒక్కోసారి గట్టిగా స్ట్రక్ అయిపోయినప్పుడు ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. ఇలా వ్యాజ్లిన్ అప్లై చేయడం వల్ల జిప్పు అనేది ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా అనంగానే వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే మనకి స్ట్రక్ అయిపోయినట్టుగా అలా అయిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. హ్యాండ్ బ్యాగ్లకైనా అలాగే బట్టలకు కూడా అండి, ప్యాంట్లకు కూడా జిప్పు స్ట్రక్ అయినప్పుడు ఈ టిప్ని ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి విక్స్తో ఇలా కనుక చేసామంటే మనకి చాలా బాగా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. ఏంటి ఆ రిలీఫ్ అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే కాటన్ అయితే తీసుకోండి. కాటన్కి కొద్దిగా విక్స్ని అయితే అప్లై చేయండి. మనకి ఒక్కొక్కసారి జలుబు చేసినప్పుడు చెవులంతా నొప్పి తీస్తూ ఉంటాయి, తలంతా ఎక్కువగా నొప్పి తీస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనకి ముక్కులో నుంచి నీళ్లు కారి చీది చీది కూడా తలనొప్పి, అలాగే చెవులు అదిరినట్టుగా అయిపోయి నొప్పి వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా విక్స్ను కొద్దిగా కాటన్లో పెట్టేసి చెవులో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఆ జలుబు నుంచి వచ్చే తలనొప్పి తగ్గుతుంది. అలాగే మనకి తలనొప్పి అలాగే చెవు నొప్పి కూడా తగ్గుతుంది. అలాగే ముక్కులు కూడా ఫ్రీగా అయిపోతాయి అన్నమాట ఈ స్మెల్ పీల్చి పీల్చి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము చిప్స్ని అయితే తెచ్చుకుంటాం కదా, చిప్స్ అనే కాదండి ఏదైనా సరే స్నాక్స్ ఐటెం తెచ్చుకున్నప్పుడు ఇలా ప్యాకెట్లో మనం కొన్ని తిని అలానే పెట్టేస్తాము. అలానే పెట్టేసి నార్మల్గా కట్టేసామంటే మెత్తగా అయిపోతాయి. అది కాక ఇప్పుడు ఇంకా చలికాలం కాబట్టి ఏదైనా సరే తొందరగా మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా మనం చాకును వేడి చేసేసి ఎక్కడైతే కట్ చేసామో ఆ ప్లేస్లో ఇలా కొద్దిగా వేడి చేయండి. ఇలా చేయడం వల్ల మనకి లాక్ చేసినట్టుగా సీల్ చేసినట్లుగా అయిపోతుంది అనమాట. ఇలా సీల్ చేసినట్లుగా అయిపోతుంది కాబట్టి మనకి దాంట్లో ఉండేటివి మెత్తబడము అలాంటివి జరగదన్నమాట. అలాగే క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా మారదు. సేమ్ మనం షాప్లో నుంచి తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయల్ని తెచ్చుకుంటాం కదా, వెల్లుల్లిపాయల్ని మనం పప్పులో వేయాలన్నా కూరల్లో వేయాలన్నా మనం పొట్టు తీస్తూ ఉంటాము. పొట్టు తీసి కంటే ఈ విధంగా అయితే చెయ్యండి. ఇలా చేయడం వల్ల రెండు మూడు బెనిఫిట్స్ అనమాట. అది ఏంది అని అంటే, ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే మనం ఇలా ఒలసడానికి ఈజీగా ఉంటుంది, అలాగే గోర్లు లేక రసం కూడా పోదన్నమాట. అలాగే ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనము ఇలా ఒలసడం వల్ల మనకి పప్పులో తాలింపు వేసేటప్పుడు అది మనం ఆయిల్లో వేయించుతూ ఉంటాం కదా, డైరెక్ట్గా కట్ చేయకుండా వేసామనుకోండి అది చిడుతుందన్నమాట, చిడుతుంది, అలాగే టేస్ట్ కూడా ఉండదు. ఇంకా మూడో బెనిఫిట్ ఏంటంటే ఇలా మనం చీల్చి వేయడం వల్ల మనకి పప్పు కూడా మంచి స్మెల్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటాయన్నమాట. ఈ వెల్లుల్లిపాయ లోపల వరకు పోయి వేగుతాయి కాబట్టి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు మనము ఏదైనా ట్యాబ్లెట్స్ అయిపోయిన తర్వాత ఆ ట్యాబ్లెట్ షీట్స్ను పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ షీట్స్ను ఇలా మనము కత్తెర ఉంటుంది కదా మన ఇంట్లో, కిచెన్లో వాడే కత్తెర మొద్దుబారిపోయినప్పుడు అది ఆ పడేసే ట్యాబ్లెట్ షీట్స్ని ఇలా కట్ చేసేసేయండి ఆ కత్తెరతోటి. ఇలా కట్ చేయడం వల్ల ఆ కత్తెర అనేది మళ్ళీ షార్ప్గా అయిపోతుంది అనమాట. ఎలాగో పడేసే వాటిని ఈ విధంగా మళ్ళీ ఒకసారి తిరిగి యూజ్ చేసుకొని పడేసామంటే మనకి మళ్ళీ ఆ కత్తెర కూడా షార్ప్గా అయిపోతుంది, మనకి ఇలా యూజ్ చేసుకున్నట్లు కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం పడేసేటప్పుడు ఇలా కనుక కట్ చేసుకున్నామంటే మనకి బాగా మొద్దు బారిపోకుండా ఉంటుందన్నమాట కత్తెరలు. చూడండి, ఇలా మీరు కూడా ఒకసారి కట్ చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే స్టీల్ స్క్రబ్బర్ని అయితే వాడుతూ ఉంటాం కదా, ఇది మనం వాడంగా వాడంగా దీంట్లోకి మనము గిన్నెలు కడిగినప్పుడు పప్పువి కూరలువి పోయి మనకి ఫుడ్వి ఆ పీసెస్ అయితే దీంట్లో ఉండిపోతాయన్నమాట. పప్పువైనా కూరలువైనా అన్నానివైనా. అలాగే మనకి ఇది పాతగా అయిపోయినప్పుడు ఇలా మనము గిన్నెలు కడగడానికి పట్టుకున్నప్పుడు అవి గుచ్చుకుంటాయి చేతులకి, గుచ్చుకొని ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ అయిపోతూ ఉంటాయి. అలాగే చేతులు కూడా కోసుకున్నట్లుగా అయిపోతూ ఉంటాయి అన్నమాట, నొప్పి కూడా పుడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనకి ఇలా స్టవ్ పైన పెట్టేసి వేడి చెయ్యండి. ఇలా వేడి చేయడం వల్ల దాంట్లో ఉండే ఫుడ్ ఏదైనా పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ పోతాయన్నమాట. అలాగే దాంట్లో బ్యాక్టీరియా ఉన్నా ఏదున్నా చనిపోతుంది. ఒక్కోసారి స్క్రబ్బర్ కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చేసామంటే బ్యాడ్ స్మెల్ కూడా పోతుంది. అలాగే ఇలా స్క్రబ్బర్ను వేడి చేయడం వల్ల చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ రాలి పడిపోతాయి అన్నమాట వేడి చేయడం వల్ల. ఇలా మనకి పడిపోవడం వల్ల మనకి చేతులకు అనేది గుచ్చుకోకుండా ఉంటాయి, గుచ్చుకోవు. అలాగే దాంట్లో ఉండే ఫుడ్ అన్నీ పోతాయి. అలాగే దాంట్లో ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా ఫంగస్ ఉన్నా చనిపోతుంది అనమాట. చూడండి, ఇలా మొత్తం అయితే ఇలా ఇదిలి చేసామంటే వేడి చేసేసి మొత్తం ఆ ఎక్స్ట్రా అరిగిపోయిన పీసులన్నీ ఇలా పడిపోతాయన్నమాట. ఇంకా మనకి చేతిలో గుచ్చుకుంటాయనే భయమే ఉండదు. మళ్ళీ కొన్ని రోజులైతే వాడుకోవచ్చు అనమాట. పడేసేటప్పుడు ఒక్కసారి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మళ్ళీ ఇలా మనం ఎంత గట్టిగా అన్నా కూడా గుచ్చుకోదనమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.